హాయ్, నేను మీ బాలు కాయితి సిరిసిల్ల. Balagam Tv ప్రేక్షకులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సిరిసిల్లాకు మన తెలంగాణ ఆడబిడ్డ మంచి గాయని మధుప్రియ వచ్చింది. హాయ్ రా మధు, welcome to Sircilla YouTube channel Balagam.
అన్న నమస్తే. Thank you అన్న. బలగం
మంచిగుందా పేరు?
చాలా అద్భుతంగా ఉంది. సో బలగం అనగానే మనకి మన సినిమా గుర్తుకొస్తుంది, మన బలగం గుర్తుకొస్తుంది కాబట్టి చాలా అద్భుతమైన పేరు పెట్టిర్రు
మా వేనండి, మన బలగం గుర్తుకొస్తుంది. Thank you, thank you Madhu.
అన్న.
ఒక పాటతో స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే ప్రశ్నలు తర్వాత అడుగుతాను. ఒక పాటతో.
ఏరువడ్డ తెలంగాణ ఎదల మీదరా, ఎదలు తీర్చే జెండా ఒకటి ఎగిరినాదిరా, బంగారు తెలంగాణ లక్ష్యం అంటూ అభివృద్ధి బాటలోనే పయనమాయరా, చెరువు నిండి సెలక పండి శ్రమ ఫలితము దక్కెరా, అరవై ఏళ్ళ ఆకాంక్షకు అర్థమిదని చెప్పెరా, దమ్మరదం వేయిరిదం కలిపి కదం పాడు పదం, జయ హో జయ హో జయ తెలంగాణ.
Thank you Madhu.
అన్న
ఇప్పుడు సింగర్ సాయనతో ఉన్న నీకు అనుబంధం, మిట్టపల్లి సురేందర్ అన్న రాసిన పాట కూడా అద్భుతంగా మా ఇద్దరు కలిసి పాడినట్టున్నారు ఆ పాట ఒకసారి.
అద్భుతం. అవును అవును. అంటే సాయన్నతో నాకు అద్భుతమైన అనుబంధం ఉంది.
అవును,
ఎందుకంటే చిన్నప్పుడు నన్ను ఎత్తుకున్న వ్యక్తులు అంటే చిన్నప్పటి నుంచి నన్ను అందరూ మీరు అందరూ చూస్తున్నలే కాబట్టి నన్ను ఎత్తుకున్న వాళ్ళ దాంట్లో సాయన్న ఒకడు ఉంటాడు ఎప్పుడు చూసినా. సో నన్ను చాలా మంచిగా నోటి నిండా బిడ్డ అని పిలిచే వ్యక్తి. సాయన్న లేని లోటు ఎవరు తీర్చలేనిదే, అది అఫ్కోర్స్ అది తెలిసిన విషయమే అందరికీ.
వాస్తవం వాస్తవం,
సో అన్న చనిపోయిన తర్వాత సురేంద్ర అన్న రాసిన పాట అద్భుతమైన పాట. మళ్ళొకసారి సాయన్న అంటే సాయన్న ఉన్నా లేకపోయినా ఆ పాట ద్వారా సాయన్న బతికే ఉంటాడనే ఫీలింగ్, అంత గొప్పగా రాసిండు సాయన్న మీద పాట సురేంద్ర అన్న. మన పార్టీ జరిపే పండుగకు మెడలో గులాబీ కండువతో, మన పార్టీ జరిపే పండుగకు మెడలో గులాబీ కండువతో, వచ్చి పోర సాయి చందు పాలా పిట్టై ప్రతి ఏడు.
అద్భుతంగా. సురేందర్ అన్న కూడా సిరిసిల్లకు వచ్చి ఈ పాట మధుప్రియ మీరు కలిసి కాంబినేషన్లో పాడి ఇంతకుముందు పాడారు సార్, కానీ మీరిద్దరు కలిసి అసలు సురేందర్ బాపి మధ్యలో join with you five minutes.
అవును అవును.
Madhupriya వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆర్డర్స్ ఇక్కడ.
ఆర్డర్
ఓకే, నీకు ఒక ఆడపిల్ల పాట నీకు రాష్ట్ర వ్యాప్తంగా మంచి అభిమానులు సంపాదించి పెట్టింది.
అవును
ఈరోజు ఈ స్టేజీ మీద నిలబడ్డామంటే ఆ పాట అనుకుంటా సంథింగ్, అది నా మన వ్యూవర్స్ కోసం.
అవును అవునన్నా తప్పకుండా. అంటే ఒక ఆడబిడ్డగా అంటే మీకు తెలిసిందన్న కొత్త ఏం కాదు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మమ్మల్ని చూస్తారు. ఒక ఆడపిల్ల అన్నిటికీ తట్టుకొని ఒక ఎక్కడ ఏ ఫీల్డ్లో నిలదొక్కాలన్నా కూడా ఎన్నో కష్టాలు ఉంటాయి, అంత ఈజీ కాదు. అందరూ అరే మధుప్రియ టీవీలలో కనబడుతుంది, మధుప్రియ ఇదిగో ఉన్నది, మధుప్రియ ఇట్లా బతుకుతుంది అట్లా బతుకుతుంది అని చూసేటోళ్ళకి చాలా కామన్ అనిపించచ్చు. కానీ దాని వెనక ఒక ఆడబిడ్డ ఎదగాలంటే ఎంత కష్టం ఉంటుంది అనేది మీకు తెలిసిందే. అందులో ఇంతకుముందు అయినా ఇంతకుముందు ఆంధ్ర తెలంగాణ ఈ బేసెస్ అన్నీ చాలా ఎక్కువ ఉంటుండే. ఇప్పుడు కొంచెం తెలంగాణ వచ్చినాక కొంచెం ఈజీ అయింది. కానీ మనకి ఇంతకుముందు చాలా కష్టాలు ఉంటుండే ఒక ఆడపిల్ల. అప్పుడు నేను సూపర్ సింగర్ మా టీవీ ఆడపిల్ల పాట పాడినప్పుడు ఒక ఆడబిడ్డగా నిలదొక్కాలంటే చాలా కష్టమైన రోజులు. సో ఇప్పుడు యూట్యూబ్ వచ్చి ప్లాట్ఫామ్స్ అన్నీ ఈజీ అయిపోయినాయి అందరికి. కానీ అప్పుడు నాకు జీవితం ఇచ్చిన పాట ఇప్పటికీ మధుప్రియ అంటే ప్రతి అంటే ఆంధ్ర తెలంగాణలో వివిధ దేశాలలో నలుమూలలా తెలిసిన పాట అంటే ఆడపిల్లనమ్మ పాట. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, అష్టంలో పుట్టేనని అమ్మా జస్టదాన్ని అంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మ హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా అమ్మా పాడుదని తిడుతున్నారా, అష్టంలో పుట్టిన కృష్ణున్నేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుదని తిడుతున్నారా.
ఇంకోటి మధు, సాయి చంద్ అన్న మరణం తర్వాత ఒక్కటిసారి మధుప్రియ మళ్ళీ దాన్ని ఏమంటారు, ఒక కళావేదిక మీద ఒకటేసారి మళ్ళీ మరి పెద్ద సార్తోని ఫోటోలు దిగడం కానీ, చెన్నూరు సభనా అది ఇక్కడ ఆసిఫాబాద్లో మళ్ళీ మధుప్రియ అంటే నీ మీద ఒక ఆరోపణ, అంటే అడగద్దు, మధుప్రియ తెలంగాణ ఉద్యమంలో పాట పాడినప్పటికీ ఒక బీజేపీ పార్టీకి కొంచెం అనుకూలంగా ఉంటుందని ఒక ఒక రూమర్.
అన్నా అవునన్నా అవునా అవును అవును ఆసిఫాబాద్ అవును
కానీ మళ్ళా మళ్ళా ఇప్పుడు
అన్నా అవును. అంటే జనరల్గా ఒక మనిషి మీద రూమర్లు ఉండడం కామన్ అన్న. రూమర్ లేకపోతే ఆశ్చర్యపోవాలంటే వీడు ఇంత మంచోడా అనుకోవడానికి, రూమర్ లేకపోతే ఒక మనిషి మీద ఒక ఏదైనా ఒక పాయింట్ లేకపోతే ఆశ్చర్యపోవాలి. నేను అనేది ఏంటంటే తెలంగాణ రాష్ట్రం కోసం అతి చిన్న వయసులో ఖాళీ గజ్జగట్టి గోషు గొంగడిచి పాట పాడిన అమ్మాయిలో నేను ఒకదాన్నే ఉండే అప్పుడు. చిన్నప్పుడు పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు, చిన్నప్పుడైతే నేను ఒక్కదాన్నే ఉండే. నన్ను గద్దర్ తాత ఎత్తుకొని ఆడిచ్చిండు పాడిచ్చిండు తెలంగాణ ధూమ్ధాములన్నీ. కేసీఆర్ బాబుతో అయితే ఎన్నో ప్రోగ్రాములు చేసినాం, ఎన్నో ధూమ్ధాములు చేసినాం, ఎన్నో ఆటపాటలు చేసినాము. కానీ తెలంగాణ వచ్చినాక నేను చేసింది ఏంటంటే తొమ్మిది సంవత్సరాలు నేను ఎక్కడ ఎవరు తెలంగాణ ఉద్యమం తెలంగాణ పాటలు ఆటలు నేను ఎక్కడ లేను. ఇక్కడ లేను అంటే సినిమా వైపు పోయినా. అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిందన్న మన పాటతో పని ఏం లేదు ఇంకా బేసిక్గా. అంటే మన ఆట పాట ఇప్పుడు సినిమా పాటలు పాడిన దాంట్లో కూడా నేను వచ్చిండి అయిన పాట తెలంగాణ స్లాంగ్లోనే వాడినా, తెలంగాణ యాస భాషలోనే వాడినా నేను పాడు కూడా. సో అక్కడ నేను తొమ్మిది సంవత్సరాలు ఏం చేసినంటే ఒక ఎనిమిది సంవత్సరాల దాకా సినిమా వైపు పోయినా. పోవడం వల్ల అందరూ ఏమనుకున్నా అంటే మధుప్రియ సడన్గా ఎంటర్ అయిందంటే సడన్గా ఏం ఎంటర్ కాలేనా ఉన్నా. కానీ నేను ఏమనుకున్నా అంటే చాలా గ్యాప్ తర్వాత వచ్చిన.
గ్యాప్ తర్వాత గ్యాప్ తర్వాత
కానీ బాపు మీటింగ్లో నేను సడన్గా ఏం రాలే. ముందు నుంచి నాకు బాపు అంటే అభిమానము, రామన్న అంటే అభిమానము, వీళ్ళందరూ అంటే చిన్నప్పటి నుంచి నన్ను చూసిన వాళ్ళే. రామన్న ఒక మీటింగ్లో మన కరీంనగర్లో కనిపించినప్పుడు కూడా చెప్పిన, అన్న మీరు చిన్నప్పుడు నాకు బిడ్డ నువ్వు పాటలు చేసుకో అని చెప్పి ఒక ఇరవై ఐదు వేలు గిఫ్ట్ కూడా ఇచ్చిర్రన్న, మీరు మీకు గుర్తుందో లేదో కానీ నేను తీసుకున్నందుకు నాకు బాగా గుర్తుందన్న అని చెప్పి.
అవును,
కేసీఆర్ బాబు కూడా నిజంగా జగిత్యాల మీటింగ్లో నన్ను చెల్లి తెలంగాణ రామచిలక, బంగారి పాలపిట్ట, పాటపిట్ట అని చెప్పి ఎన్నో సందర్భాలు నా గురించి చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. నేనేంటంటే అందరి పాటలు ఏ వేదిక మీద అని చూడకుండా చాలా వేదిక మీద పాడినా కాబట్టి నన్ను అట్లా ఏమన్నా అనుకోవడంలో అందరు అనుకుంటున్నారు కావచ్చు. కానీ
తెలంగాణ కోసం నువ్వు నీకు నచ్చిన పాట, ఉద్యమంలో వాడిన పాట ఏముంది?
కానీ ఒకటి చెప్తాను, మీరు ఇందాక అడిగిన దానికి నేను మధుప్రియ అనేది తెలంగాణ బిడ్డ.
ఎస్,
నేను కేసీఆర్ బాపుని చాలా అభిమానిస్తా, గౌరవిస్తా. బాపు ఏది చెప్పినా కూడా ఈసారి మళ్ళొకసారి బాపు రావాలనే దాంట్లో ఊరూరు కాలి గజ్జ కట్టి మళ్ళీ ప్రతి కాన్స్టిట్యున్సీ తిరగడానికి రెడీ అయినా నేను సిద్ధమైన.
అట్లనే తెలంగాణ పాటలో నాకు బాగా ఇష్టమైన పాట తెలంగాణ ఉద్యమంలో వాడుతుండే, ఇత్తన నీజప్పుడేంది తెలంగాణ, ఇగో అగో అనుడేంది తెలంగాణ, అరవై ఏళ్ళ నుండి మన లారి గోస పెడుతుండ్రు, నమ్ముకుంటా పోతుంటే నట్టేటా ముంచుతుండ్రు, చల్ వాని ఆస్తులేమన్నా ఇయ్యమన్నమా, వాళ్ళ అయ్య ఆస్తులేమన్నా అడుగుతున్నమా, ఇట్లా వాడుతుండే.
Thank you, thank you Madhu.
Thank you అన్న.
మొత్తానికి అయితే ఇంతవరకు సిరిసిల్లకు వచ్చి నాకు టైం ఇచ్చి మా బలగం టీవీకి ఇంత మంచి నా
అన్న అంటే మమ్మల్ని అభిమానించట్లో, మమ్మల్ని ప్రేమించే విధంలో ఒక ఆడబిడ్డలాగా చూసుకునే దాంట్లో మీరు ముందుంటారు అన్న,
హండ్రెడ్ పర్సెంట్ ఉంటా నేనంటే నేను కళాభిమాని, ఫస్ట్ కళాభిమాని.
ఉంటారు కాబట్టి మా బాలు అన్న. అవును
కళాకారులకు ఎప్పుడు నా స్థానంలో ఎప్పుడు ఒక మంచి పదిలంగా ఉంటుంది. మీరు అప్పుడప్పుడు నా వల్ల కూడా ఏదైనా మిస్టేక్స్ అయితే కూడా బాధపడద్దు. ప్రశ్న
అన్న, నేను నా నా దగ్గర ఉన్న నేచర్ ఏం తెలుసా, నేను ఎవరి దగ్గర నుంచి బాధపడితే నేను మందికి చెప్పాను, వాళ్ళతో చెప్తా డైరెక్ట్.
చెప్పాలి, అదే రాదు రావద్దు.
దానివల్ల ఏంటంటే గ్యాప్ రాదు, అది నాకున్న గుణం అన్న.
ఒక్కొక్కసారి మధుప్రియకి ఏమైనా రాజకీయంగా ఏమైనా ఆలోచన ఉందా? నీకు రాజకీయ ఆలోచన ఉందా లేదా?
మాట్లాడా అంటే తెలంగాణ ఆడబిడ్డలు రాజకీయాలు రావద్దన్న?
ఇది నాకు ఒక క్లారిటీ వచ్చేసింది.
రావద్దా?
ఓకే, మధుప్రియ ఒక సింగర్, మధుప్రియ ఒక సింగర్గానే కాదు భవిష్యత్తులో రాజకీయంగా కూడా అరంగేట్రం చేస్తా అని పరోక్షంగా నాకు చెప్పేసినావు అన్నట్టు.
రావద్దా? ఉండాలా ఉండద్దా? అంటే తెలంగాణ బిడ్డలమై ఉండి అన్నిట్లలో మేము ఉన్నామని చెప్పి, బాపు ఆశీస్సులతో ఉన్నామని చెప్పి ఉండాలనుకుంటున్నాం అన్న, తప్పేం లేదుగా.
ఉండాలి. All the best Madhu. నువ్వు ఎప్పటికైనా ఒక సింగర్గా, ఒక ప్రజా సేవకురాలుగా కూడా నువ్వు రాణించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మాది కాదు మా అందరు ప్రజలు అందరిది ఉండాలి.
Thank you అన్న, మీలాంటి వాళ్ళ ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలన్న. నేను అన్న నేను ఈరోజు సిరిసిల్ల వచ్చినాం కాబట్టి నేను ప్రతి వేదిక మీద చెప్తూనే ఉన్నా రామన్న గురించి, నాకు ఎంతో ఇష్టమైన నాయకుడు.
ఓకే, రామన్న గురించి ఏం పాడినవారు? పాట ఏమైనా ఉందా?
రామన్న గురించి రీసెంట్గా ఒక పాట పాడినా, రిలీజ్ అయ్యేటిది ఉంది,
కొంచెం సాకి సాకి వినిపిస్తావా?
అది కాదు కానీ ఆల్రెడీ రిలీజ్ అయిన పాటని అన్న గురించి వేరే వాళ్ళు పాడిన పాట.
ఓకే ఓకే.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ నీవే కేటీఆర్ అన్నా. నాకు ఎంతో ఇష్టమైన యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అన్న.
మాను మాను కూడా ప్రసాద్ వాడి రాసిండు రాసిండు పాట.
ప్రసాద్ అన్న రాసిండు, ప్రసాద్ అన్న రాసిండు, నల్గొండ గద్దర్ అన్న వాడిండు, మంచి పాట. సో అట్లాంటి నాయకులు అంటే నిజంగా చెప్తున్నా, టు బి హానెస్ట్, ఇది ఏదో మధుప్రియ ఇంత సడన్గా చెప్పడం ఏంది అని మీ అందరికీ అనిపించచ్చు, కానీ చాలా వరకు చాలా రోజుల వరకు తెర వెనక అనుకునేదాన్ని, ఈ మధ్యలో కొంచెం తెర ముందు మాట్లాడుతున్నా ఇష్టమైన నాయకుల గురించి, Ramanna కానీ హరీష్ అన్న కానీ అందరూ.
Thank you, thank you Madhu. నువ్వు కూడా భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదగాలి, ఎదిగి మా ఆసంటలు కూడా ఎప్పుడు మర్చిపోవద్దు అందరినీ.
Thank you అన్న. అన్నా మీలాంటి వాళ్ళ blessings ఉండాలి.
Thank you, thank you. My మా బలగం టీవీ ప్రేక్షకులు కూడా ఒకసారి అంత విజ్ చేసి
సో అందరికీ నమస్కారం. So thank you so much. మీ ప్రేమ ఎప్పుడు ఇట్లనే ఉండాలి. అండ్ బలగం టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి అద్భుతమైన ఇంటర్వ్యూలు, అద్భుతమైన కళాకారులను అన్న మీ ముందుకు తీసుకొస్తాడు.
పక్కా Right.
Thank you.